నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam Kaviraj Nagar పదకొండవ డివిజన్లోని శ్రీ శివాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో సిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు స్వామివారి అలంకరణ చేశారు. అనంతరం కవిరాజ్ నగర్ పుర వీధుల్లో గణేశుడు ఊరేగారు. శోభాయాత్రలో యువత, చిన్నారులు, మహిళలు తమ విన్యాసాలు, నృత్యాలతో రంజింపచేశారు. ప్రముఖ స్థిరాస్తి వ్యాపారి సూరిభట్ల చిరంజీవి యువతతో పోటా పోటీపడి శోభాయాత్రను హుషారెత్తించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి ఏర్పాట్లు చేసిన నిర్వాహకులకు, సహకరించిన భక్తులు, దాతలకు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని ఉత్సవ నిర్వాహకులు కె యశ్వంత్, అరుణ్ సాయి, గౌతమ్, ప్రణయ్, హర్షిత్, వేణుసాయి, అనిల్, కౌశిక్, షన్ను, చందు, పండు, సాహిల్, వికాస్, మహేష్, భరత్, కార్తికేయ, భరత్, నాగేశ్వర్రావు, సాయి పవన్, సూరిభట్ల మహేష్, కావ్య, వికాస్ తదితరులు పర్యవేక్షించారు.
వారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నవరాత్రులు జరిగాయండి. అలానే అన్ని ఈ వార్డులో ప్రతి ఒక్కరు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. ఇలానే మరి నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఇలానే సపోర్ట్ ఉంటే మంచిగా చేసుకోవాలి అన్నీ. అలానే ఇప్పుడు నిమజ్జనానికి బయలుదేరుతున్నాము. దయచేసి అందరూ నీడనే ఉండండి, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి మంచిగా. ఎవరు ఎట్లాంటి ఆటంకాలు రాకుండా నిమజ్జనం అవ్వాలని కోరుకుంటున్నాము. మొదటి గణనాథుని ప్రతిష్ఠించామండి. రెండో రోజు మామూలుగా దీపారాధన చేశాము. మూడో రోజు కుంకుమ పూజ, నాలుగో రోజు సరస్వతి పూజ, ఐదో రోజు అన్నదానం చేసి, ఆరో రోజు నార్మల్గా పిల్లలందరూ ఆటలు, నా ఆరో రోజు ఏడో రోజు ఆటలు, గేమ్స్ అన్నీ బాగా ఎంజాయ్ చేసాము. అలాగే లాస్ట్ రోజు ఉట్టి కూడా కొట్టాము. బుధవారం నాడు నూట ఎనిమిది ప్రసాదాలు స్వామివారికి సమర్పించడం జరిగింది. గణపతి హోమం కూడా విజయవంతంగా చేసుకున్నాము.
నోక్షి జరుగు నాన్న, మంచిగా
ఎవరు
తీస్తున్నా తీస్తున్నా.
నువ్వేనా?
బాబు యూత్
సంతోషంగా అందరం విజయవంతం కావాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా గట్టిగా.
సంతోషంగా జరగాలని కోరుకుంటున్నాం. అలాగనే మేము కలశం పాడుకున్నాం. లడ్డు పాట కూడా చాలా బాగా పోయింది. ఇరవై రెండు వేలకు పోయింది. సంతోషంగా ఉంది. పిల్లలంతా సంతోషంగా ఇంకా ఇప్పుడు ఈ గణేష్ విగ్రహం నిమజ్జనం సంతోషంగా కావాలని కోరుకుంటున్నాం. జై మహారాజుకి.
నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసి విష్ణు విలాసిని విష్ణుతే భగవతి కేశిని కంత కుటుంబిని భూరి కుటుంబిని పూరిసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ పదమూడు శివాజీ గణేష్ మహారాజ్ ఉత్సవ కమిటీ నిర్విఘ్నంగా పదకొండు రోజులు చాలా ఉత్సవాన్ని మంచిగా నిర్వహించారు. ఎటువంటి ఆటంకం లేకుండా చాలా బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి ఇదే నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే చేయాలని కమిటీ వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ మంచి ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ గణేష్ ఉత్సవ కమిటీకి మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై.
కవిరాజ్ నగర్ ప్రజలందరి సమక్షంలో పదమూడవ బజార్లో నిలిపినటువంటి గణేష్ మహారాజ్ శివాజీ, నేతాజీ శివాజీ కదా, శివాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణపతి నవరాత్రులు పూజలు అందుకొని ఈరోజు ఘనంగా వారికి వీడ్కోలు కలుగుతున్న సందర్భంలో మరి యొక్క ఈ యొక్క ఘనంగా మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా పిల్లలంతా కూడా, యూత్ అంతా కూడా కలిసి చక్కటి డిసిప్లిన్ తోటి గణేశుడికి తొమ్మిది రోజులు నవరాత్రులు అయితే ఎప్పుడైతే ఈ యొక్క బోర్డు పెట్టారో అక్కడ ఇరవై రోజుల నుంచి కూడా పిల్లలంతా మరి చక్కటి హుషారుతోటి ఈ కార్యక్రమాలు నిర్వహించి చక్కగా చక్కటి డిసిప్లిన్ తోటి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరుతున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ప్రశాంతంగా, ఎండ విపరీతంగా కొడుతుంది కాబట్టి వాటర్ ఎక్కువగా తాగుతూ చాలా జాగ్రత్తగా మరి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఖమ్మం ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ మరి సెలవు తీసుకుంటాను.
హ్యాపీగా గణేష్ ఉత్సవం చేసుకోవాలని. గణేష్ మహారాజ్కి జై జై బోలో గణేష్ మహారాజ్కి.
మన్నించండి. పేరు పేరున కూడా అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గరుడగమన తవ చరణ కమల విహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమల విహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా.
పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ చేసిన వీటిలలో ఏమైనా పొరపాట్లుంటే దయచేసి మన్నించగలరని ప్రార్థన.